Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
తీవ్రవాద ద్రోహులారా!
జై మాతా!
భారత్ మాతా!
అబ్కి మాతా!
భారత్ మాతా!
అబ్కి మాతా!
భారత్ మాతా!
సబ్కి మాతా!
భారత్ మాతా!
ఐక్యత!
తీవ్రవాద ద్రోహులారా! ఇందిరా భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! రాను ముందర. ఖబర్దార్! ఖబర్దార్ తీవ్రవాద ద్రోహులారా!
ఎవరే ఆగుతలేదు.
భారత్ మాతా! భారత్ మాతా! భారత్ మాతా కీ జై! పాకిస్తాన్ తొత్తుల్లారా, తీవ్రవాద గుండాలారా, తీవ్రవాద గుండాలారా, కాశ్మీర్ జోలికొస్తే, కాశ్మీర్ జోలికొస్తే, కాశ్మీర్ అమర వీరులకు, కాశ్మీర్ అమర వీరులకు, పహల్గామ్ అమర వీరులకు, పహల్గామ్ అమర వీరులకు, భారతీయుల ఐక్యత! హిందుస్థాన్! పాకిస్తాన్! హిందుస్థాన్! పాకిస్తాన్! Down, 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 down!
కాశ్మీర్లో మొన్న జరిగిన పాకిస్తాన్ యొక్క ఐఎస్ఐ ఏజెంట్లు, లష్కర్ ఏజెంట్లు వాళ్ళు చేసిన మారణకాండకు నిరసనగా మేమందరం న్యాయవాదులము కోర్టు విధులు బహిష్కరించినాము ఈరోజు. అలాగే వారి అందరికీ సంతాపం కూడా తెలియజేస్తూ ఈరోజు ఇప్పుడు ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీ కాశ్మీర్లో అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించడానికి మేము కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీనికి జగిత్యాల పట్టణ ప్రజలు అందరూ, భారతీయ సమాజం మొత్తం, దేశం అందరూ ఒక ఐక్యంగా ఉండి దేశ విద్రోహ శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, దేశ విద్రోహుల తరిమి కొట్టాలని, మనం భారత సైన్యానికి, భారతీయ దేశానికి వెన్నుదన్నుగా ఉండాలని కోరుతూ నేను ముగిస్తున్నాను. అట్లానే మా మాజీ
భారతదేశానికి 1947 స్వాతంత్రం వచ్చిన సందర్భంలో మహమ్మద్ అలీ జిన్నా కోరిక మేరకు, బ్రిటిష్ వారి కుట్రలు కుతంత్రాల మేరకు దేశ విభజన జరగడం జరిగింది. దాంట్లో భాగంగానే పాకిస్తాన్, ఇండియా రెండు దేశాలుగా విడిపోవడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కాశ్మీర్ను భారతదేశంలో అంతర్భాగంగానే గుర్తిస్తూ కాశ్మీర్ ప్రజల అభిప్రాయం మేరకు భారతదేశంలో అంతర్భాగంగా ఈనాటికి కొనసాగుతుంది. ఇట్లాంటి పరిస్థితులలో కాశ్మీర్ మీద మాకు హక్కులున్నాయి. కాశ్మీర్ కోసం అవసరమైతే మేము ఏ చర్యలకైనటువంటి సిద్ధపడతామనేటువంటి ఆలోచనతో విజ్ఞత లేకుండా మరి స్వాతంత్రం వచ్చిన నుంచి ఈనాటి వరకు ఈ దేశం మీద పాకిస్తాన్ ఎన్నో కుట్రలు కుతంత్రాలతో పాటు మరి ఈ ఉగ్రదాడులు జరుగుతూనే ఉన్నాయి. దాంట్లో భాగంగానే గత 2 రోజుల క్రితం పహల్గామ్లో బైసర్ ప్రాంతంలో యాత్రికులు కాశ్మీర్ను సందర్శించడానికి వస్తే విచక్షణారహితంగా కాల్పులు జరిపి 28 మందికి మరణానికి కారకులైనటువంటి ఉగ్రవాద చర్యలను మేము న్యాయవాదులందరం తీవ్రంగా ఖండిస్తూ చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క ఆత్మశాంతికి మౌనం కూడా పాటించడం జరగడంతో పాటు ఈ ప్రపంచంలో ఎక్కడైనా కానీ మతం పేరట ఈ ఉగ్రవాద కార్యకలాపాలు లష్కరే తోయిబా కానీ ఇతర ఆర్గనైజేషన్స్ ఏవైనా కానీ ఇట్లాంటి చర్యలకు పాల్పడితే ఎవరు క్షమించరు. ఒక సిద్ధాంతం లేదు, ఒక ఆచరణ లేదు, మానవత్వం లేవు, విలువలు లేవు. ఇట్లాంటి వాటికి మరి ప్రజల మద్దతు కనుక దొరికితే ఇది అరాచకానికి దారితీసి మరి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి విధ్వంసాలకు గురి అయ్యే అవకాశం ఉంది. కనుక న్యాయవాదులుగా రాజ్యాంగం పట్ల మాకున్నటువంటి అవగాహనతో కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం, దాంతోపాటు ఈ దేశం యొక్క సమైక్యత సమగ్రత కోసం ఈనాడు ప్రభుత్వం 370 ఆర్టికల్ను రద్దు చేసి కాశ్మీర్ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి తరుణంలో ఈ రకంగా దాడులు చేస్తూ ఈరోజు మరి కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఈ దేశం యొక్క సమగ్రత సమైక్యత తర్వాత మతాతీత రాజ్యంగా కాశ్మీర్ ఈ దేశంలో భాగంగా ఎన్ని పోరాటాలకైనా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఉగ్రవాద చర్యల్ని తీవ్రంగా ఖండిస్తూ, వాళ్ళు ఎక్కడున్నా ఏ రకమైన కేంద్ర ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకొని ఈ ఉగ్రవాద కార్యకలాపాలని మన దేశంలో జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి నివాళులు అర్పిస్తూ.
జై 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 మాతా. భారత్ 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 మాతా. పాకిస్తాన్ down down. Pakistan down down. Pakistan down down.